నాకు తెలుసు మీరు నిన్నటి ఎపిసోడ్కి సమాధానం ఇచ్చారు కాబట్టి ఈరోజు ఎపిసోడ్ కోసం విన్నర్స్ ఎవరు తెలుసుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారని. నా ప్రియమైన మిత్రులారా, నేను విన్నర్స్ని సెలెక్ట్ చేశాను. వాళ్ళెవరో మీకు రేపటి ఎపిసోడ్లో వాళ్ళ ఫోటోతో సహా పబ్లిష్ చేస్తాను. telugu mojo ఛానల్లో మరియు telugu mojo kathalu ఛానల్లో రెండిట్లో పోస్ట్ చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా నిన్నటి కథకు సమాధానం చెప్పుకుందాం. నిన్నటి కథ విషయానికి వస్తే రాజుకు ఎదురుపడ్డ వ్యక్తి పొగాకు అడగడం, అందుకు రాజు నీకు మతి భ్రమించిందా అని అడగటం రెండూ గడిచిపోయాయి కదా. అందుకు రాజు నీకు మతి పోలేదు అని రుజువు చేసుకోమన్నాడు. అందుకు ఆ వ్యక్తి నేను పొగాకు తాగేవాడినే కానీ మాట మీద నిలబడలేనంత మూర్ఖుని కాదు అని చెప్పుకుంటాడు. ఒక్కసారి నేను ఏమి మాట ఇచ్చానో గుర్తు చేసుకోండి అని అనగా రాజు గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. నిజానికి అతను నేను దుబారుగా ఖర్చు చేసి పొగాకు తాగను అన్నాడు, అంతేకాని పొగాకు తాగను అనలేదు. అందుకే అతను ఖర్చు చేసి తాగకుండా వాళ్ళని వీళ్ళని దారిన పోయే వాళ్ళని అడిగి తీసుకుని తాగుతున్నాడు అన్నమాట. ఈ సమాధానం చెప్పిన ముగ్గురిని సెలెక్ట్ చేశాను. రేపటి వెబ్సైట్లో వాళ్ళ ఫోటోతో సహా పబ్లిష్ చేస్తాను, చూడండి. ఇక ఈరోజు కథలోకి వస్తే రాజుకు ఉన్నట్లు ఉండి ఒక సందేహం వచ్చింది. సందేహం రావటం ఆలస్యం, బీర్బల్ని పిలిచాడు. బీర్బల్, నీకు సవతి సోదరుడు ఉంటే నాకు పరిచయం చెయ్యి అన్నాడు. అందుకు బీర్బల్ అలాగే మహాప్రభు అన్నాడు. మరునాడు అందరూ సభకి వచ్చారు, బీర్బల్ తప్ప. కొద్దిసేపటికి బీర్బల్ సభ మొదలయ్యాక డోర్ దగ్గరే బీర్బల్ ఏదో లాగుతూ కనిపించాడు రాజుకి మరియు సభలోని వాళ్ళందరికీ. కానీ బీర్బల్ ఊరికే రాలేదు, బలవంతంగా ఎవరినో లాగుతున్నట్లుగా ఉన్నాడు. కానీ బీర్బల్ లాగుతున్న వాళ్ళు మాత్రం సభలోకి రావట్లేదు. అందుకు రాజు, బీర్బల్ ఏం చేస్తున్నావు అని గట్టిగా అడిగాడు. మహాప్రభు, సవతి సోదరుణ్ణి తీసుకొచ్చాను, కానీ వీడు సభలోకి రావటానికి మొండికేస్తున్నాడు అంటాడు. ఇంతకీ సభలోకి రాకుండా మొండికేసింది ఎవరు? అసలు సవతి సోదరుడు ఎలా అయ్యాడు? ఊహించి కామెంట్ రూపంలో సమాధానం చెప్పండి. మొదట ఎవరు సమాధానం చెబితే వాళ్ళని విన్నర్స్గా ఎల్లుండి వెబ్సైట్లో అనౌన్స్ చేస్తాను. telugu mojo, telugu mojo kathalu ఈ రెండు ఛానల్లోనూ అనౌన్స్ చేస్తాను. ఇక ఆలస్యం ఎందుకు, మీ సమాధానం పెట్టి విన్నర్స్గా నిలవండి. నేను అందిస్తున్న ఈ సమాచారం మీకు నచ్చితే telugu mojo kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి.